Hi, hello, namaste. Welcome to RaRaju Advanced Spoken English. If any person would ask you, what do you do today? You should be able to tell about your works of today. Today's works you have to tell. కాబట్టి ఈ స్పోకెన్ ఇంగ్లీష్ ఈరోజు క్లాసులో RaRaju advanced spoken English students అందరికీ కూడా ఈ వీడియో పంపించబడుతుంది. కనుక దానిలో చూసుకొని మీరు ప్రాక్టికల్ చేసుకోవచ్చు, వర్క్ చేసుకోవచ్చు, నోట్స్లు రాసుకోవచ్చు. ఓకేనా? సరే, if any person would ask you what do you do today అని అడిగాడు అనుకోండి. What do you do today అని అడిగినప్పుడు అక్కడ రెండు విషయాలు అడిగినట్లు లెక్క. ఏం చేసావు ఈరోజు అనేది ఒక అర్థం వస్తుంది. రెండోది ఏంటంటే ఏం చేస్తావు ఈరోజు, what do do అని అడిగినట్లే అర్థం వస్తుంది. కనుక రెండు అర్థాలు కూడా ఏమి చేసావంటే కంప్లీటెడ్ యాక్షన్ అనుకుంటారు మీరు, పాస్ట్ టెన్స్ అనుకుంటారు. కాదు, ఈ రోజులో వాస్తవంగా ఆ టైం మెన్షన్ చేయకపోతే, లేకపోతే ఆ సెన్స్ అనేది కలిగి ఉండకపోతే ఏమవుతుందంటే అది పాస్ట్ టెన్స్ లాగా అనుకుంటాం, ఏం చేసావు కంప్లీటెడ్ యాక్షన్ అని. కానీ ఈరోజు కంప్లీటెడ్ యాక్షన్స్ అన్నింటినీ కూడా ప్రజెంట్లో చెప్పాలి, ప్రజెంట్ టెన్స్లో చెప్పాలి. కాబట్టి ఈరోజు చెప్పిన వాటిలో ఏం చేసావు అన్నది, ఏమి చేస్తావు అనుకున్నది ఏంటట ఫ్యూచర్ టెన్స్ అనుకుంటారు. ఫ్యూచర్ కాదు, నియర్ ఫ్యూచర్ ప్లాన్ యాక్షన్స్ అన్నింటినీ కూడా దేనిలో చెప్పాలట అంటే సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో చెప్పాలి. అంటే ఈ రోజులో నియర్ అంటే అర్థం ఏంటట, ఈరోజే నువ్వు చేయబోయే పనులు, నేను చేయబోయే పనులు, మనము చేయబోయే ప్రత్యేక పనులు, అకేషనల్ పనులు, ఆఫీస్ పనులు, హౌస్ పనులు, స్కూల్ పనులు, లేకపోతే కాలేజీ పనులు, ఇలాగ చదువు వర్క్ యొక్క అంటే చదువుకున్న వాటి యొక్క పనులన్నీ కూడా ఉంటాయి. కనుక ఇట్లాంటివి చెప్పినప్పుడు ఎట్లా చెప్పాలంటే ఈరోజు నీవు ఏమి చేశావు అని అడిగి అడిగినట్లుగా ఉంటుంది. What do you do today అంటే, ఎందుకు do you do అన్నాడు అక్కడ, did you do అనలేదు. Do you అంటే డూ అంటే ప్రజెంట్ టెన్స్కి సంబంధించింది, ప్రజెంట్ కాలానికి సంబంధించింది. కనుక ప్రజెంట్ కాలానికి సంబంధించింది కనుక మనం ఏమనుకోకూడదట, what did you అని అనుకోకూడదు, what will you do అని అనుకోకూడదు. What did you do అని అనుకుంటే అది పాస్ట్ టెన్స్ అడిగినట్లు లెక్క, అప్పుడు పాస్ట్ టెన్స్లో చెప్పాలి. కానీ what will you do అనుకుంటే ఫ్యూచర్ టెన్స్ అడిగినట్లు లెక్క, దాన్ని ఫ్యూచర్ టెన్స్లోనే చెప్పాలి. అయితే ఇక్కడ ఏమడిగాడు, what do you do today అన్నా టుడే అనకపోయినా what do you do అని ఉంది కనుక అది ప్రజ సింపుల్ ప్రజెంట్ టెన్స్లో అడిగినాడు కనుక మనం కూడా ఎట్లా సమాధానం చెప్పాలి, సింపుల్ ప్రజెంట్ టెన్స్లోనే సమాధానం చెప్పాలి. ఎంత ఈజీ అంటే చూడండి. దానికి అర్థం ఏంటంటే వాడు అడిగిన దానిలో అర్థం ఏంటి అంటే ఏమి చేసావు లేకపోతే ఏమి చేస్తావు అని. డూ అనేది ప్రజెంట్ కాబట్టి ఈరోజు సంబంధించిన సంభాషణలోనే ఆ రెండు చెప్పగలగాలి. కాబట్టి ఈరోజు నీవు ఏమి చేశావు, ఈ రోజులో నీవు ఏమేమి చేస్తావు, ఏమి చేస్తావు, చేసావు, ఏమేమి చేస్తావు అన్నవి ఈ రెండు కూడా మాట్లాడగలగడం రావాలి. ఇది స్పోకెన్ ఇంగ్లీష్లోనే మొట్టమొదటి క్లాస్గా ఉండాలి. వాస్తవంగా ఇది మొట్టమొదటి మెట్టుగా ఉండాలి. మినిమం నువ్వేమి చేయగలవో చేసావో అనేది చెప్పలేకపోతే నీవు స్పోకెన్ ఇంగ్లీష్ కాదు కదా, ఏ ఇంగ్లీష్ నేర్చుకుని నీకు అర్థం లేనట్లే లెక్క. కాబట్టి you should be able to tell what do you do. Okay, సరే. దానికి if we don't know that basic knowledge, how we can tell? So that I'm giving here some of basic knowledge. ఓకేనా? కనుక ఫార్ములా ఇస్తున్నాను మరియు దాన్ని ఉపయోగించడం అనేది నేర్పిస్తున్నాను ఈ సమయంలో. ఏంటది ఫార్ములా అంటే plural subject plus verb one plus object. Plural subject plus verb one plus object అంటే సబ్జెక్ట్ అంటే ఎవరు అన్నది, అయ్యా, ఉయ్యా, యువ, దేయ, లేకపోతే ఇద్దరు వ్యక్తుల, రెండు విషయాల, రెండు ఐటమ్సా, రెండు పరిస్థితుల అన్నది అక్కడ మనకు కనబడుతుంది. దాన్ని ప్లూరల్ సబ్జెక్ట్స్గా, బహువచనాన్ని బహువచన సబ్జెక్ట్స్గా మనం పేర్కొనవచ్చు. అయితే ఇక్కడ మనం చెప్పొచ్చింది ఏంటంటే ఈ ప్లూరల్ ఎందుకు అంటే ఐ అనేది ప్లూరల్, వి అనేది ప్లూరల్, you అనేది ప్లూరల్, they అనేది plural. But I, we, you are pronouns, they also ప్రొనౌనే. కానీ ఐ అనేది ఫస్ట్ పర్సన్, వి అనేది ఫస్ట్ పర్సన్, you అనేది సెకండ్ పర్సన్, they అనేది థర్డ్ పర్సన్ ప్రొనౌన్. కనుక ఫస్ట్ పర్సన్ ప్రొనౌన్స్ ఏంటి? I, వీలు. I, వీలు ఎప్పుడు కూడా ప్లూరల్కే వస్తున్నాయి. ఐ ఒక సహోదరి అడిగారు, ఒక మేడం అడిగారు, ఏమడిగారు? ఐ అనేది సింగులర్ కదండి, నేను అని ఏకవచనం కదండి అంటే మన ఇంగ్లీష్ ప్రపంచంలో దాన్ని మేముగా తీసుకున్న పేర్కొనబడింది ఇంగ్లీష్ ప్రపంచంలో. ఆ రాజులు మేము వస్తున్నాము అంటే I am అంటాడు, కానీ మనం అర్థం చేస్తుంది రాజులు, రాజు బహువచనంగా అర్థం చేసుకున్నాం అని. తర్వాత బైబిల్లో కూడా బైబిల్లో కూడా దేవుడు I am అంటాడు, అంటే ఆయన ఏకవచనంగా సంబోధించడానికి వీల్లేదు. కనుక ఆ ఐ అనేది ప్లూరల్కి వర్తిస్తుంది కాబట్టి ఐ అనేది ప్లూరల్ సబ్జెక్టే. If the plural subject is there, what should be used at there? Verb one is used at there according to this context or this concept. Plus object అంటే plural subject plus verb one plus object అనేది దీని ఫార్ములా. దేని formula? What do you do అన్న దాని యొక్క ప్రశ్న యొక్క జవాబు యొక్క ఫార్ములా. కాబట్టి ఇప్పుడు ఏంటంటే అంటే I, we first persons, you second person, they అనేది థర్డ్ పర్సన్ అయినప్పటికీ కూడా ప్లూరల్ కాబట్టి వీటికి వెర్బ్ వన్ వాడతారు. ఇది మొదటి ఫార్ములా. రెండవ ఫార్ములా ఏంటంటే అంటే సింగ్ సబ్జెక్ట్ అన్నాను ఇక్కడ. సింగులర్ సబ్జెక్టు అన్నది ఇక్కడ మీరు గమనించగలరు. Singular subject plus verb one S or E S plus object అనేది. అంటే సింగులర్ సబ్జెక్ట్ ఏంటి? Even first person I singular subject అయినా దానికి వాడకూడదు, ఎందుకంటే అది ప్లూరల్ లెక్క. థర్డ్ పర్సన్ సింగులర్ సబ్జెక్ట్స్ మాత్రమే మనము ఇక్కడ ఇక verb one plus S E S or S అనేది యాడ్ చేయాలి. మీకు అర్థమవటానికి చూడండి, he plus verb one plus E E S plus object అనేది ఇక్కడ పెట్టాం. ఈ ఫార్ములాను ఉపయోగించాం. అంటే he goes to the market అంటాం ఇక్కడ. అదే ఆ యొక్క ప్లూరల్కి ఏం వాడతాం ఇక్కడ? సబ్జెక్ట్ ప్లస్ వెర్బ్ వన్ కనుక వెర్బ్ వన్ అంటే ఏంటి? వెర్బ్ వన్ అంటే గో అనేది వెర్బ్ వన్, వెంట్ అనేది రెండో రూపం దానికి. మొదటి రూపం గో, రెండో రూపం వెంట్, మూడో రూపం గాన్, నాలుగో రూపం గోయింగ్. కనుక ఆ రూపాన్ని సంబోధించి ఇక్కడ వన్ అని పెడతాం మనం. కాబట్టి వెర్బ్ వన్ అంటే మొదటి వెర్బు అని అర్థం. కాబట్టి ఇక్కడ I go to the market అని అన్నాం. ఇక్కడ ప్లూరల్కి ప్లూరల్ సబ్జెక్టు ఐని ఉపయోగించి, ఐని కానీ వీని కానీ యూ కానీ దే కానీ ఉపయోగించి. కానీ సింగులర్ సబ్జెక్ట్స్కి వచ్చేసరికి ఏమొచ్చిందట? గోజ్ అంటే ఈఎస్ యాడ్ అయింది ఇక మొదటి ఫార్మ్ ఆఫ్ గోకి. కనుక వెర్బ్ వన్కి ఈఎస్ యాడ్ అయింది. He goes to the market అంటే ఆ రూల్ ఏంటంటే ఇంగ్లీష్ యొక్క రూల్ అది. కాబట్టి he goes to the market అనేది ఇక్కడ మనం చెప్పాం. సరే, ఇప్పుడు వెర్బ్ అంటే ఏం చూసాం, సబ్జెక్ట్ ఏంటో చూసాం. ఇప్పుడు ఆబ్జెక్ట్ అంటే ఏంటో చూద్దాం రండి. అందుకే వేరు వేరు కలర్లో పెట్టాను నేను. ఆబ్జెక్ట్ అనేది ఇక గ్రీన్ కలర్లో పెట్టాను, లైట్ గ్రీన్లో. ఏంటి ఆబ్జెక్టు అంటే వెర్బ్ వన్ వెర్బ్ వన్ తర్వాత లేకపోతే వెర్బ్ తర్వాత వచ్చిన ప్రతిదీ కూడా, అది ప్రిపోజిషన్ కావచ్చు, యాడ్జెక్టివ్ కావచ్చు, whatever it may be, అదంతా కూడా ఆబ్జెక్ట్గా పరిగణించబడుతుంది, ఆబ్జెక్ట్గా పరిగణించబడుతుంది. కాబట్టి I go to the market అన్నాం. టు the market అనేది object. We come to the office అంటే మేము ఆఫీస్కి వచ్చాం అనేది ఇది ఆబ్జెక్ట్. You call me, నీవు నన్ను పిలిచావు. You call me, నీవు నన్ను పిలిచావు. మీ అనేది ఆబ్జెక్టివ్. They invite me, మీ అనేది ఆబ్జెక్టివ్. కాబట్టి ఇలాగ ఆబ్జెక్ట్ అనేది ఐడెంటిఫై చేయగలగాలి. సబ్జెక్ట్ ఏంటంటే ప్లూరల్ సబ్జెక్ట్స్ ఏంటి? I, we, you, they అనేది ప్రో ప్లూరల్ సబ్జెక్టు. దానికి వెర్బ్ అని వాడతారు ఈ సందర్భంలో. అయితే ఈ సందర్భాన్ని what do you do అన్నదానికి అంటే ఏమి చేసావు, లేకపోతే ఈరోజు ఏం చేస్తావు అని అనే రిలేటెడ్గా, ప్రజెంట్ రిలేటెడ్గా అడిగిన ఈ ప్రశ్నకు రెండు రకాల అర్థాలు మనకి సంభవిస్తున్నాయి. ఆ రెండు రకాల్లో కూడా ఏమి చేశామో అని చెప్పాలి, ఏమి చేస్తామో చెప్పాలి. ఎప్పుడు? ఈరోజు టుడే రిలేటెడ్గా ఓన్లీ, ఓకేనా? కాబట్టి ఇది what do do today tell me అని అడిగారు అనుకోండి, అడిగినప్పుడు నువ్వేం చేసావు, ఏం ఏం చేసావో, ఏమేం చేస్తావో చెప్పొచ్చు హ్యాపీగా. కాబట్టి దీనికి మాత్రం రెండే రెండు ఫార్ములాలు ఏంటిది? Plural subject plus verb one plus object, తర్వాత singular subject plus verb one E S S or E S plus object. ఈ రెండు ఫార్ములాస్ కూడా మన మైండ్లో పెట్టుకుంటే ఎన్ని లెక్కలైనా చేయొచ్చు. ఈ సూత్రాలు, ఈ రెండు సూత్రాలు తెలిస్తే కొన్ని వందల మాటలు మాట్లాడచ్చు. కాబట్టి స్పోకెన్ ఇంగ్లీష్ అనేది ఇదేదో బ్రహ్మ విద్య కాదు, ఈజీగా నేర్చుకోవాల్సిన విద్య. కాబట్టి దీనిని తెలుసుకొని నాలెడ్జ్ అనేది ఒక విషయం మీకు తెలియజేయడానికి ఇష్టపడుతున్నాను. Knowledge doesn't make you speak in English. Spoken English knowledge doesn't make you to make you speak in English, but Practice makes you speak in English only. ఇది ఒక్కటి మీకు మనసులో పెట్టుకుని చాలు. ప్రాక్టీస్ అంటే ఎట్లా వస్తుంది? ల్యాబ్. ఇప్పుడు మనది RaRaju spoken English, RaRaju advanced spoken English అనేది ఇదేంటట అంటే స్పోకెన్ ఇంగ్లీష్ ల్యాబ్ ఇది, not only centre. కనుక ఆన్లైన్ రారాజు అడ్వాన్స్డ్ స్పోకెన్ ఇంగ్లీష్లో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే అంటే ప్రాక్టికల్స్ అనేది మనం ప్రాక్టికల్స్లో పాల్పంపులు పొందాలి. అంటే నోరిప్పి మాట్లాడాలి. ఎందుకు అంటే spoken English knowledge doesn't make you speak in English. So that what you have to do, you have to use practical, open the mouth అనేది తెలుసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. సరే, రెండు ఫార్ములాస్ కూడా మీకు తెలిస్తే ఇప్పుడు చూద్దాం. రెండు ఫార్ములాస్ కూడా తెలిస్తే ఏంటి మొదటి formula? Plural subject plus verb one plus object. రెండో ఫార్ములా ఏంటి? Singular subject plus verb one plus object అనేది ఇక్కడ మనకు కనబడుతుంది. సరే, ఇప్పుడు మనం ఆలోచించేద్దాం. ఈరోజు నువ్వు ఏమేమి చేసావో చెప్పగలగాలి. అంటే మార్కెట్కి వెళ్ళాను, ఇవి చేశాను చేశాను, ఆడాను, లేకపోతే మాట్లాడాను, పిలిచాను, ఫోన్ చేశాను, ఇవన్నీ కూడా పనులు, చేసే పనులు. Even you should be able to speak small things also. అంటే స్మాల్ ఈవెంట్స్ కూడా చెప్పగలగాలి, మాట్లాడగలగాలి నీవు. కాబట్టి ఈరోజు ఏం చేసావని చెప్పడానికి ఇక్కడుండే ఫార్ములా ఏంటట, ఏంటి? ఐని ఉపయోగిద్దాం. ఈరోజు నీవు నీవేం చేసావు చెప్పాలి అంటే, ఇప్పుడు నేను నువ్వు నన్ను అడిగేవనుకో, what you do today అని అడిగేవనుకో, అడిగినప్పుడు నేనేం చెప్తానట అంటే నేను అంటాను కనుక నాకు ఉండే ఈ ఫార్ములా ఏంటంటే subject, I is used as subject, verb one is used as verb one, object is used as object. అలాగా ఏం చేస్తాను ఉదాహరణకి మీకు అర్థం అవటానికి, I go to the market అన్నాం. I is used as subject here, go is used as verb one here, to the market is used as object here. We come to the office, we is used as plural subject, come is used as verb one, to the office is used as object. You call me, you is used as plural subject, call is used as verb one, me is used as object. Uh, They invite me, they is used as subject, invite is used as verb one, me is used as object. అంటే వెర్బు తర్వాత వచ్చిన ప్రతిదీ కూడా ఆబ్జెక్ట్ అని చెప్పుకున్నాం మనం. కనుక ఇప్పుడు ఐలో మాట్లాడదాం. ఐలో ఐ అంటే ప్లూరల్ సబ్జెక్ట్ కనుక వెర్బ్ అనే వస్తుంది, మిగతా ఆబ్జెక్ట్. ఇప్పుడు చూద్దాం. నేను ఒక యాపిల్ని తిన్నాను అంటే ఇక్కడ ఏంటట, ఈరోజు చేసిన పని, టుడే. ఇక్కడ రాశాను బ్రాకెట్లో చూడండి, ఈరోజు చేసిన పని ఏంటిది? నేను ఒక యాపిల్ తిన్నాను. దానికి ఏం చెప్తాం? I eat an apple అంటే ఈరోజు చేసిన పని, related present. I eat an apple అని చెప్తాం, ఈరోజు చేసిన పని. కానీ ఈరోజు చే చేయబో పని ఏంటట, నేను యాపిల్ పండు తింటాను, నేను యాపిల్ పండు తింటాను, దానికి కూడా I eat an apple. వింటున్నావా?
నేను యాపిల్ పండు తిన్నాను, దానికి కూడా I eat an Apple అని చెప్పాను. అంటే ఒక్క వర్డ్ అనేది రెండు సెన్సెస్ని ఇక్కడ సంతరించుకుందని మీరు తెలుసుకోవాలి. ఎందుకు అంటే ఈ ప్రజెంట్లో ఉండే ఆ సంబంధం ఏంటంటే అంటే నియర్ ఫ్యూచర్ని చెప్పడంలో యాపిల్ పండు తింటాను అని చెప్పడం, ఈరోజు రిలేటెడ్గా చేసిన పని చెప్పడం, ఈరోజు రిలేటెడ్గా చేసిన పని చెప్పడం, నేను ఒక యాపిల్ పండు తిన్నాను, నేను ఒక యాపిల్ పండు తిన్నాను అనేది రిలేట్ చేసిన పని, నేను ఒక యాపిల్ని తింటాను అన్నది చేయబో ఈరోజు చేయబో పని. ఓకేనా? ఇప్పుడు అర్థమైంది అనుకుంటాను. మరొకటి చెప్పి నేను తర్వాత త్వర త్వరగా కిందకి వెళ్తాను. నేను ఒక ఉత్తరాన్ని వ్రాసాను. Today's related work here completed. ఈరోజు చేసిన పని అనేది ఈరోజు ఒక ఉత్తరము రాశాను. ఈరోజు నేను ఒక ఉత్తరాన్ని రాశాను అంటే ఈరోజు రిలేటెడ్ కాదు, ప్రజెంట్ రిలేటెడ్ కాబట్టి I write a letter, I write a letter. నేను ఒక ఉత్తరాన్ని రాశాను. నేను ఒక ఉత్తరాన్ని రాస్తాను, రాస్తాను I write a letter. దీ రెండింటికి కూడా ఒకే ఇంగ్లీష్లో అర్థం ఉంటుంది, కానీ ప్రజెంట్లో మాత్రం తెలుగులో అయితే రెండు అర్థాలు ఉంటాయి. ఓకే, ఇప్పుడు నేను ఒక్కొక్కటి చదువుకెళ్తాను చూడండి. I write a letter అంటే నేను ఒక ఉత్తరాన్ని రాశాను, నేను ఒక ఉత్తరాన్ని రాస్తాను అన్నది. రాస్తాను అన్నది ఏంటట అంటే రీ నియర్ ఫ్యూచర్ ప్లాన్, అంటే నేనేం చేయబోతున్నానో ఈరోజు అన్నది నియర్ ఫ్యూచర్ ప్లాన్. రాశాను అనేది today's related work completed. Okay, కాబట్టి ఈ రెండింటిని కూడా I write a letter అని చెప్పాను. ఇప్పుడు ఇక్కడ వివరించడం ఆపుతాను, నేను ఈ ఎగ్జామ్స్కి వెళ్తాను. ఈ బ్రాకెట్లు ఈరోజు చేసిన పని, ఈరోజు చేయబో పని ఉన్నాయి, బ్రాకెట్ చూడవలసిన పని లేదు ఇక్కడ. చూడండి, నేను మార్కెట్కి వెళ్తా వెళ్ళాను, I go to the market. నేను మార్కెట్కి వెళ్తాను అంటే చేసిన పని చెప్తున్నాను, చేయబోయే పని కూడా చెప్తున్నాను. ఈ రెండు కూడా ఈ రోజుకి ప్రజెంట్కి సంబంధించినవే. కాబట్టి I go to the market, నేను మార్కెట్కి వెళ్తాను, వెళ్ళాను, నేను మార్కెట్కి వెళ్తాను, I go to the market. తర్వాత నేను ఒక పుస్తకాన్ని చదివాను. ఏంటట ఈరోజు జరి చేసిన పని, నేను ఒక పుస్తకాన్ని చదివాను, I read a book. తర్వాత నేను చేయబో పని, నేను ఒక పుస్తకాన్ని చదువుతాను, నేను ఒక పుస్తకాన్ని చదువుతాను అన్నది I read a book. తర్వాత నేను నా స్నేహితుడిని కలిశాను, I meet my friend. నేను నా స్నేహితుడిని కలుస్తాను, నేను నా స్నేహితుడిని కలుస్తాను అన్నది ఇక్కడ మనం చూస్తున్నాం. కాబట్టి నా స్నేహితుడిని కలుస్తాను, నేను నా స్నేహితుడిని కలిశాను ఈరోజు అన్నది I meet my friend. నేను నా స్నేహితుడిని కలుస్తాను అన్నది I meet my friend. నేను కాయగూరలు కొన్నాను, ఈరోజు సంబంధించింది కాబట్టి I buy vegetables. నేను కాయగూరలు కొంటాను చే ఈరోజు నియర్ ఫ్యూచర్ కనుక నేను చేయబో పని, నేను కాయగూరలు కొంటాను అంటే I buy vegetables. నేను మా అమ్మని అడిగాను, I ask my mother. నేను మా అమ్మని అడుగుతాను, I ask my mother. నేను నా స్నేహితులను ఆహ్వానించాను.
I invite my friends. నేను నా స్నేహితులను ఆహ్వానిస్తాను. నేను నా మధ్యాహ్న భోజనం తింటాను అంటే near future of today. I take my lunch. I take my lunch రెండింటి కూడా. నేను నా హోంవర్క్ని పూర్తి చేశాను. I complete my homework. నేను నా హోంవర్క్ని పూర్తి చేస్తాను. I complete my homework. నేను సత్యం చెప్ప చెప్పాను. I tell the truth. Completed action for today. నేను సత్యం చెప్తాను. నియర్ ఫ్యూచర్, నువ్వు చేయబోయే ఈరోజు చేయబోయే పని. నేను నేను సత్యం చెప్తాను. I tell the truth. నేను మీకు తెలియచేశాను. I inform you. నేను మీకు తెలియజేస్తాను. I inform you. నేను ఒక ఈమెయిల్ని పంపాను. I send an email. నేను ఒక ఈమెయిల్ని పంపుతాను. I send an email. నేను నా చేతులు కడుక్కున్నాను. Completed action in present. I wash my hands. నేను నా చేతులు కడుక్కుంటాను. I wash my hands. నేను ఫంక్షన్కి హాజరయ్యాను. నేను ఫంక్షన్కి హాజరయ్యాను. ఇది కంప్లీటెడ్ యాక్షన్ కనుక దీన్ని ఎలా చెప్తాం అంటే I attend to the function. ఫంక్షన్కి అన్న మాట వచ్చినప్పుడు టు పడాలి. ఫంక్షన్కి అటెండ్ అయ్యాను అంటే I attend to the function. నేను ఫంక్షన్కి హాజరవుతాను. I attend to the function అంటే జరగబోయే పని, జరిగిపోయిన పని. తర్వాత నేను ఒక కారుని నడిపాను. I drive a car. తర్వాత నియర్ ఫ్యూచర్, నేను ఒక కార్ని నడిపిస్తాను. I drive a car. ఏమండి అంటే ఈరోజు సంబంధించిన చేసిన పనులు, చేయబో పనులు, ఈరోజు సంబంధించిన చేయబో పనులు, ఈ రెండు కూడా ఏ దేనిలో చేస్తా చెప్తామంట? Subject plus verb one plus my sorry plus subject plus verb one plus ఆబ్జెక్ట్లో మనం మాట్లాడతాం. To what do do today అన్నదానికి ఎలాగ మనం చెప్పగలుగుతాం? కనుక ఈ క్లాస్ అనేది ఒకటికి రెండు సార్లు, లేకపోతే ఒకటికి రెండు సార్లు, లేకపోతే మీకు అర్థమైనట్లుగా మూడు సార్లు వరకు కూడా వినండి. ఎందుకంటే ఎవరైనా రాశారనుకోండి ఒక విషయాన్ని పది సార్లు చదివిన దానితో సమానం. అదే రీతిగా ఒక విషయాన్ని ఎవరైనా విన్నారనుకోండి వంద సార్లు రాసిన దానితో సమానం. ఏంటండి, ఒక విషయాన్ని వ్రాస్తే ఆ విషయాన్ని పదిసార్లు చదివినట్లు లెక్క, లేకపోతే చదివినంత సమానం. అదే రీతిగా ఒక విషయాన్ని వింటే వంద సార్లు వ్రాసినట్లు లెక్క. కాబట్టి ఈ మొదటి తరగతిని మీరు ఆదరిస్తున్నారని నమ్ముతూ నేను ఈ సమయంలో ఈ తరగతిని ముగించుకుంటున్నాను. Thank you.